నూతన ప్రభుత్వం ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించాలని రాష్ట్ర జమాతే ఇస్లామీ హిందూ అధ్యక్షుడు ఖలీద్ ముబాషీర్ ఉజ్జా జాఫర్ అన్నారు. నగరంలోని ముకరంపుర జమాతే ఇస్లామీ హిందూ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. జమాతే ఇస్లామీ హిందూ ప్రత్యేక చొరవతో ప్రజలు పెద్ద ఎత్తున ఓటు వేసేలా అవగాహన కార్యక్రమాలు చేపట్టామని గుర్తు చేశారు. ఓటర్ను చైతన్యం చేయడంలో మీడియా పాత్ర ఎంతగానో ఉందని కొనియాడారు. ప్రజల సమస్యలపై మీడియా ఎల్లవేళలా పోరాడుతుందని చెప్పారు. సంస్థకు అందరూ సమానులేనని, ముస్లిమేతరులు అనేకంగా ఉన్నారని గుర్తు చేశారు. ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పారు. ఇటీవల జమాతే ఇస్లామీ హిందూ ప్రతినిధులు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారని తెలిపారు. హైదరాబాద్లోని ఇస్లాం ఏరియా ప్రజలు అనేక సమస్యలతో సతమతమవుతున్నారని గుర్తు చేశారు. ఉర్దూ మీడియం విద్యార్థుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉందని, ప్రత్యేక చొరవతో ఉర్దూ టీచర్లను రిక్రూట్మెంట్ చేయాలని కోరారు. మద్యం రహిత రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దాలని, మద్యం ద్వారా దారుణాలు పెరిగిపోతున్నాయని వాపోయారు. డెబ్బై ఐదు సంవత్సరాలుగా యావత్ భారతదేశంలో పనిచేస్తుందని, అనేక సేవా కార్యక్రమాలతో ముందుకెళ్తామని తెలిపారు. ఈ సమావేశంలో రాష్ట్ర జమాతే ఇస్లామీ హిందూ అధ్యక్షుడు ఖలీదు ముబాషిర్ ఉజ్జా జాఫర్, జిల్లా అధ్యక్షుడు షాయబ్ అహ్మద్ ఖాన్, మహ్మద్ ఖైరుద్దీన్, ఉమర్ అహ్మద్, అజీజ్ హమీద్, జమాతే ఇస్లామీ హిందూ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
So we are working for the betterment of humanity. We are working for the betterment of civil society. We are working for the good governance. We are working for support agency to the government. Yesterday only, the representative of Jamaat Islami, uh, the Vice President of Jamaat Islami, Janab Abdul Majid Shoaib Sahab, and Janab Muhammad Azharuddin Sahab, they met with the Honorable Chief Minister Revanth Reddy sir and greeted him. And again we reminded, okay, please try to understand the support which we have rendered for Congress. It is not for the party, it is for the cause. And if you do the mistakes, similar mistake as your predecessor, then public will not forgive you. You will get some time, but if you want to be st- to stay here for longer time, please do for the, the masses and do it justific- with justification.
Telangana లోపల ఎన్ని ప్రాంతాలలో అయితే జమాతే ఇస్లామీ తన కృషిని శ్రమం చేసి తన క్యాడర్తో చేసి ఎంతమందిని సపోర్ట్ చేసిందో దాని లోపల దాదాపు ఎనభై తొంభై వంద మంది వరకు విజయాన్ని సాధించారు. అంటే కాంగ్రెస్కు ఎక్కడ సపోర్ట్ చేసిందో కాంగ్రెస్ గెలిచింది, బీఆర్ఎస్ని ఎక్కడ సపోర్ట్ చేసిందో బీఆర్ఎస్ గెలిచింది. అలా ఎలక్షన్ లోపల కాకుండా సమాజ రుగ్మతల లోపల కానీ రాజకీయాల లోపల కానీ ప్రతి దాని లోపల జమాతే ఇస్లామీ తన కార్యాచరణని నిర్వహిస్తుంది.